నమస్తే. ఇప్పుడంతా టెక్నాలజీ జమానా. కాస్త లేటెస్ట్ టెక్నాలజీపై గ్రిప్ ఉంటే చాలు, బతికేయచ్చు. ఇక పొద్దున్నే నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు చేతిలో ఉండే మొబైల్ ఫోనే అన్నిటినీ ఆయుధం అన్నట్లుగా తయారైంది. యూట్యూబ్ లాంటి వీడియో ప్లాట్ఫామ్ల ద్వారా దేన్నైనా ఇట్టే నేర్చుకుంటున్నారు. కానీ దాన్ని సరైన దారిలో పెడితే చక్కగా లైఫ్లో సెట్ అయిపోవచ్చు. అదే రాంగ్ థింగ్స్ కోసం వాడితే మాత్రం కటకటాలే దిక్కు. తాజాగా అస్సాంలో ఇలాంటి సంఘటన చోటు చేసుకుంది. ఓ ఇంటర్ కుర్రాడు తన టెక్నాలజీ నాలెడ్జ్ను పెడదారిన పెట్టడంతో చదువుకుంటున్న సమయంలో జైలు పాలు కావాల్సి వచ్చింది. ఇంతకీ అమ్మాయిని లైన్లో పెట్టడానికి అతను చేసిన పని చూస్తే మీరు కూడా వీడి తెలివితేటలు తగలయ్యా అని అనుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే అస్సాం రాష్ట్రం శ్రీభూమి జిల్లాకు చెందిన ఇంటర్ చదువుతున్న కుర్రాడు ఓ ఇంటి భవనానికి సంబంధించిన సీసీటీవీ కెమెరాను హ్యాక్ చేశాడు. ఆ ఇల్లు అతడు ప్రేమిస్తున్న అమ్మాయిది. అయితే ఆ అమ్మాయి వెంట పడుతున్న అతడు ఏకంగా ఆమె ఇంటి సీసీటీవీ కెమెరాలను హ్యాక్ చేసి ఆ సీసీటీవీ ఫుటేజీ దృశ్యాలను తన మొబైల్కు కనెక్ట్ చేసుకొని చూస్తున్నాడు. ఆమె కదలికలను దాని ద్వారా చూసేవాడు. ఇక ఈ క్రమంలోనే అతడు తన మొబైల్ ఫోన్ను తీసుకొని హ్యాక్ చేసిన ఫుటేజీ పరిశీలిస్తూ ఆ ఇంటి ముందే అటూ ఇటూ తిరుగుతుండగా స్థానికులకు అనుమానం వచ్చి అతన్ని పట్టుకొని విచారించారు. అతడి మొబైల్ ఫోన్ను లాక్కొని తనిఖీ చేయగా బండారం బయటపడింది. ఇక అతడి మొబైల్ ఫోన్ని సీసీటీవీ కెమెరాలకు సంబంధించిన ఫుటేజీలను చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఇదంతా ఏంటని అతన్ని ప్రశ్నించగా సీసీటీవీ కెమెరాలను హ్యాక్ చేశానని చెప్పాడు. దీంతో అతడిని పోలీసులకు అప్పగించారు. తాను ప్రేమిస్తున్న అమ్మాయి ఏం చేస్తుందోనని ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకునేందుకే తను ఇలా చేశానని ఆ కుర్రాడు పోలీసులకు తెలిపారు. అయితే అతడు బిల్డింగ్ కి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్లను ఎలా హ్యాక్ చేసి యాక్సెస్ తీసుకున్నాడు అనేది మాత్రం పోలీసులకు కూడా అతడు చెప్పడం లేదు. దీంతో పోలీసులు అతనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అయితే అతడు మైనర్ కావడంతో జువైనల్ జస్టిస్ యాక్ట్ కింద విచారణ కొనసాగిస్తున్నారు పోలీసు అధికారులు. అయితే స్థానికంగా ఈ సంఘటన కలకలాన్ని రేపగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తూ సీసీటీవీ పాస్వర్డ్లను ఎప్పటికప్పుడు మార్చడంతో పాటు కాస్త స్ట్రాంగ్ పాస్వర్డ్లను మెయింటైన్ చేయాలని కమెంట్స్ పెడుతున్నారు. అయితే రోజు రోజుకి పెరిగిపోతున్న టెక్నాలజీని మంచి వాటి కోసం వాడుకోవటం పక్కన పెడితే యువత తుంటరి పనులకు పాల్పడుతుంది. మొన్నటికి మొన్న ఒక ఉద్యోగి జెమిని నానో బనానా ప్రోతో తన చేతిపై గాయాన్ని చేసుకొని సెలవు తీసుకున్నాడు. ఇక మరో వ్యక్తి కూడా అదే టూల్ని ఉపయోగించారు. గుడ్లని పగిలిపోయాయని చెప్పి నష్టపరిహారాన్ని జొమాటో నుంచి తీసుకోవటం కూడా హాట్ టాపిక్ అయింది. ఏదేమైనా లేటెస్ట్ టెక్నాలజీ పెడదోవ పడితే సమస్యలు మామూలుగా ఉండవని ఈ సంఘటనలు నిరూపిస్తున్నాయి.